Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎంతో యూజ్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్లో డైలీ ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి జాబ్ అప్డేట్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ను అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మన ఛానల్లో గ్రూప్స్ సంబంధించిన క్లాసెస్తో పాటు వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి, ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. సో మరి ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈరోజు గ్రూప్ 1 ఫలితాలకు సంబంధించి ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్లో కవర్ చేయడం జరిగింది. నేడు గ్రూప్ 1 ఫలితాలు, TGPSC వెబ్సైట్లో మార్కుల వివరాలు. తెలంగాణలో 563 గ్రూప్ 1 సర్వీసుల పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు పొందిన ప్రాథమిక మార్కుల వివరాలు సోమవారం TGPSC వెల్లడించనుంది. ఇక్కడ గ్రూప్ 1 ప్రధాన పరీక్షలకు 21,093 మంది హాజరయ్యారు. ఫలితాల వెల్లడిలో భాగంగా తొలుత ప్రధాన పరీక్షల మార్కుల ప్రకటనతో గ్రూప్ 1 తుది నియామక ప్రక్రియ ప్రారంభం కానుంది. ఆ తర్వాత అభ్యర్థుల నుంచి రీకౌంటింగ్ ఆప్షన్లు స్వీకరించి ఆ ప్రక్రియ ముగిసిన అనంతరం 1:2 నిష్పత్తిలో జాబితాను వెల్లడించనుంది అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను TGPSC వెబ్సైట్లో పొందుపరచనున్నట్టు కమిషన్ పేర్కొందంటూ మరి ఈరోజు గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన ఆ 21,093 మంది మార్కుల జాబితాను వెల్లడించనుంది. తర్వాత వారు ఏమైనా మార్కులకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే రీకౌంటింగ్కు అవకాశం ఇవ్వనుంది. ఆ తర్వాత 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడి కానుందంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే వెలుగులో మనకు నేడు గ్రూప్ 1 ఫలితాలు, TGPSC నేడు అక్టోబర్లో నిర్వహించిన గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ ఫలితాలను సోమవారం రిలీజ్ కానున్నాయి. అభ్యర్థులకు వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితాను TGPSC అధికారికంగా వెల్లడించనుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. TGPSC గత ఏడాది అక్టోబర్లో నిర్వహించిన గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ ఫలితాలు సోమవారం రిలీజ్ కానున్నాయి. అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితాను TGPSC అధికారికంగా వెల్లడించనుంది. మొత్తం 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీ కోసం 2024 జూన్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ నిర్వహించగా వారిలోంచి మెయిన్స్కు 31,403 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. వారికి అక్టోబర్ 21 నుంచి 27 వరకు పరీక్షలు నిర్వహించగా 21,093 మంది అటెండ్ కావడం జరిగింది. వీరందరికీ వచ్చినటువంటి మార్కులను TGPSC సోమవారం ప్రకటించనుంది. ఈ మార్కులతో ఎవరికి జాబ్ వచ్చే అవకాశం ఉందనేది దాదాపు స్పష్టం కానున్నది. కాగా మంగళవారం గ్రూప్ 2 జనరల్ ర్యాంకింగ్ లిస్టు కూడా రిలీజ్ కానుందంటూ మరి గ్రూప్ 1 గ్రూప్ 2కు సంబంధించి ఒక అత్యంత ప్రధానమైన అప్డేట్గా దీన్ని భావించవచ్చు. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు నేడే, రీకౌంటింగ్కు అవకాశం.
మనకు వార్తలో వచ్చినటువంటి న్యూస్. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సంబంధించి నియామక ప్రక్రియ తుది దశకు చేరుకుంది. మెయిన్స్ రాత పరీక్ష ఫలితాలను సోమవారం విడుదల చేయనున్నట్టు ఇప్పటికే TGPSC ప్రకటన చేసింది. కాగా అభ్యర్థులు పొందిన ప్రాథమిక మార్కుల వివరాలు మాత్రమే మార్చి 10న వెల్లడి కానున్నాయి. తొలుత TGPSC అభ్యర్థుల మార్కులను ప్రకటించి ఆ తర్వాత అభ్యంతరాలు ఉన్న వారి నుంచి రీకౌంటింగ్ ఆప్షన్లు స్వీకరించి రీకౌంటింగ్ చేపడుతుంది. ఆ ప్రక్రియ ముగిశాక 1:2 నిష్పత్తిలో జాబితాను వెల్లడించనుంది. ఈ మేరకు మార్చి 10న గ్రూప్ 1 6 పేపర్లలో సాధించిన మార్కులతో కలిపి మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. అలాగే సబ్జెక్టుల వారీగా ప్రతి పేపర్లో పొందిన మార్కులను అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో పొందుపరచనుంది. ప్రాథమిక జాబితాలో వచ్చిన మార్కులపై సందేహాలు ఉన్నవారు 15 రోజుల్లోగా ఒక్కొక్క పేపర్కు 1000 రూపాయలు చెల్లించి రీకౌంటింగ్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వచ్చిన దరఖాస్తుదారుల పేపర్లలోని మార్కులను అధికారులు మరోసారి లెక్కిస్తారు. లెక్కింపులో పొరపాట్లు ఉంటే సరిచేసిన తర్వాత మెరిట్ ఆధారంగా 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన జాబితాను TGPSC వెల్లడిస్తుంది. కాగా గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షకు 21,093 మంది అభ్యర్థులు హాజరైన సంగతి తెలిసిందే. కాగా తెలంగాణ గ్రూప్ 1 నియామకాలకు సంబంధించి తప్పుదోవ పట్టించే సమాచారాన్ని నమ్మవద్దని అభ్యర్థులకు TGPSC chairman Burra Venkatesham సూచించారు. కమిషన్ పారదర్శకంగా నియామకాలు చేపడుతుందని, మధ్యవర్తులు తప్పుడు వాగ్దానాలు హామీలు ఇచ్చినట్టు ఇప్పటివరకు ఒక్క ఫిర్యాదు రాలేదని కమిషన్ స్పష్టం చేసింది అంటూ మరి ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. నేడే గ్రూప్ 1 ప్రొవిజనల్ జాబితా, అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో మార్కులు వెల్లడించనున్న TGPSC, రేపు గ్రూప్ 2 మార్కుల జాబితా అంటూ ఇక్కడ మనకు ఆంధ్రప్రభలో న్యూస్ ఇవ్వడం జరిగింది. నేడు గ్రూప్ 1 ప్రొవిజనల్ మార్కుల జాబితా, మరి అభ్యర్థులు వ్యక్తిగత లాగిన్లో మార్కులు వెల్లడించనున్న TGPSC. మరి ఇక రేపేమో గ్రూప్ 2 GRLకి సంబంధించి న్యూస్ రావడం జరిగింది. GRL రేపు గ్రూప్ 2 GRL విడుదల కానుందంటూ అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. నేడు గ్రూప్ 1 అభ్యర్థుల ప్రొవిజనల్ మార్కుల వివరాలు వెల్లడి. ఇక మళ్ళీ హాస్టళ్లు గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలంటూ మనకు హాస్టళ్ల నిర్వహణలో ప్రభుత్వ నిర్లక్ష్యం మానుకోవాలి, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah అంటూ హాస్టళ్లు గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah demand చేశారు. ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద ఆదివారం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులతో హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి కృష్ణయ్య మాట్లాడుతూ ప్రభుత్వ హాస్టళ్లు గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. హాస్టళ్ల నిర్వహణలో ప్రభుత్వ నిర్లక్ష్యం మానుకోవాలని హెచ్చరించారు. ప్రభుత్వ స్థలాలను ప్రజా అవసరాలకు అనుగుణంగా పేదల ఇండ్లు, ప్రభుత్వ కార్యాలయాలకు, హాస్టల్ స్కూల్స్ నిర్మాణాలకే ఉపయోగించాలని, మరి ప్రభుత్వ స్థలాలను ప్రజా అవసరాలకు అనుగుణంగా పేదల ఇండ్లు మరియు ప్రభుత్వ కార్యాలయాలకు, అదేవిధంగా హాస్టల్ స్కూల్స్ నిర్మాణానికి ఉపయోగించాలని కృష్ణయ్య గారు వ్యాఖ్యానించినట్టుగా ఇక్కడ చూడాలి. రేపు గ్రూప్ 2 GRL list విడుదల అంటూ గ్రూప్ 2 GRL జాబితాను విడుదల చేయనున్నారు. మార్చి 14న గ్రూప్ 3 జనరల్ ర్యాంకింగ్ జాబితాను విడుదల చేస్తారు. అదేవిధంగా 17న hostel welfare officers final results, March 19న extension officers ఫలితాలు జనరల్ ర్యాంకింగ్స్ను TGPSC విడుదల చేయనుందంటూ. కాగా 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి గత ఏడాది అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలను TGPSC నిర్వహించింది. ప్రిలిమినరీ ఎగ్జామ్స్ తర్వాత అర్హత సాధించిన 31,000 మందిలో 21,000 మంది మెయిన్స్ పరీక్షలు రాశారు. వీరంతా ఉత్కంఠగా ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. 783 పోస్టుల భర్తీకి గత నవంబర్లో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించగా 2.5 లక్షల మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. 1363 పోస్టుల భర్తీ కోసం నవంబర్లో నిర్వహించిన గ్రూప్ 3 పరీక్షకు 2,69,000 మంది హాజరైనట్టుగా మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన ఫలితాలకు సంబంధించిన వార్తగా దీన్ని మనం భావించాలా. 783 గ్రూప్ 2 పోస్టులకు 2.5 లక్షల మంది అభ్యర్థులు పోటీ పడగా 1363 గ్రూప్ 3 పోస్టుల కోసం 2,69,000 మంది హాజరైనట్టుగా అధికారులు తెలిపారంటూ న్యూస్ ఇవ్వడం జరిగింది. మనకు ప్రజాశక్తిలో కూడా నేడు గ్రూప్ 1 ప్రొవిజనల్ మార్కుల వెల్లడి అంటూ న్యూస్ ఇవ్వడం జరిగింది. నేడే గ్రూప్ 1 ప్రొవిజనల్ జాబితా ఇది మనకు ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు ఎలా భర్తీ చేస్తారు, విలేకరుల సమావేశంలో మందకృష్ణ మాదిగ అంటూ ఇక్కడ మనకు మరి వర్గీకరణ అమలు చేయకుండానే ఉద్యోగాలను ఎలా భర్తీ చేస్తారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. వర్గీకరణ పూర్తవ్వకుండానే ఆగమేఘాల మీద ఉద్యోగాల భర్తీ ఎందుకు చేస్తున్నారని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆదివారం హైదరాబాద్లోని ఖైరతాబాద్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గ్రూప్ 1, గ్రూప్ 2తో పాటు అనేక పోస్టులకు వారంలోనే ఫలితాలు ఎందుకు ప్రకటించనున్నారో సమాధానం చెప్పాలన్నారు. ఉద్యోగ నియామకాల విషయంలో ఎస్సీలకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. తక్షణమే ఫలితాల ప్రకటన ఆపకపోతే ఎస్సీ నిరుద్యోగుల ఆగ్రహానికి వారి రాజకీయ భవిష్యత్తే ప్రమాదంలో పడుతుందని హెచ్చరించారు. ఇక మరి మాలల ఒత్తిడికి తలొగ్గి పనిచేస్తున్నారని ఆరోపించారంటూ ఇక్కడ నేటి నుంచి వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు జిల్లాలో నిరవధిక దీక్షలు చేస్తామని ప్రకటించారు. వర్గీకరణకు మద్దతిచ్చే సంఘాలు, రాజకీయ పార్టీలను కలుపుకుపోతామని తెలిపారు. అన్ని యూనివర్సిటీల్లో దీక్షలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మరి తదితరులు పాల్గొన్నారంటూ మరి వర్గీకరణ అమలు చేయకుండానే ఏ విధంగా ఉద్యోగాలు భర్తీ చేస్తారంటూ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఈ ఫలితాలకు ఎస్సీ వర్గీకరణ ఎలా వర్తిస్తుంది? మందకృష్ణకు సతీష్ మాదిగ ప్రశ్న. గతంలో విడుదల చేసిన ఉద్యోగ నోటిఫికేషన్కు ఇప్పుడు విడుదల చేస్తున్న ఫలితాలకు ఎస్సీ వర్గీకరణ ఎలా వర్తిస్తుందని కాంగ్రెస్ సీనియర్ నేత దేవని సతీష్ మాదిగ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగను ప్రశ్నించారు.
గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను ఆపి వర్గీకరణ పూర్తయిన తర్వాతే ఫలితాలు విడుదల చేయాలనడం సరైనది కాదని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సుప్రీంకోర్టు తీర్పునకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు. వర్గీకరణ తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు ఉంటాయంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించిన విషయాన్ని మర్చిపోయారంటూ ప్రశ్నించారు. వర్గీకరణను అమలు చేస్తూ స్పెషల్ ఆర్డినెన్స్ తెచ్చి ఉద్యోగాలు భర్తీ చేయాలని తమకు ఉన్న ఆర్డినెన్స్ పైన ఎవరైనా కోర్టుకు పోతే ఉద్యోగ నియామకాలు చెల్లవని తీర్పులు వస్తాయని అనుమానం వ్యక్తం చేశారు. ఈ విధంగా చేయడం ద్వారా న్యాయపరమైన చిక్కులతో మాదిగలకు అన్యాయం జరుగుతుందని స్పష్టం చేశారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పునకు ముందు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చారా? అక్కడ కమిషన్ నివేదిక వచ్చిందా? అసెంబ్లీ తీర్మానం చేసిందా లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై లేనిపోని దుష్ప్రచారం చేస్తే మళ్ళీ ఇక మంచిగా అంటే మళ్ళీ ప్రకాశం జిల్లాకు పంపిస్తామని మందకృష్ణ, ఇది ఒక రాజకీయ ప్రసంగంగా మనం భావించాలా? ఎస్సీ ఈ ఫలితాలకు ఎస్సీ వర్గీకరణ ఎలా వర్తిస్తుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నేటి నుంచి ఎంఆర్పిఎస్ రిలే దీక్షలు, ఎస్సీ వర్గీకరణతోటే నియామకాలు చేపట్టాలి, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అంటూ మరి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేపట్టకుండానే ఉద్యోగాల ప్రక్రియను చేపడుతున్న ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ సోమవారం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక రిలే దీక్షలు చేపడతామని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ వెల్లడించారంటూ మరి ఎస్సీ వర్గీకరణతోటి నియామకాలు చేపట్టాలని ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నట్టు అక్కడ పేర్కొనడం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ జరిగేదాకా ఉద్యోగ పరీక్ష ఫలితాలు ఆపాలంటూ మళ్ళీ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ప్రజాశక్తిలో కూడా ఇవ్వడం జరిగింది. వర్గీకరణ చట్టం వచ్చేదాకా ఉద్యోగాల భర్తీ నిలిపివేయాలంటూ మనకు ప్రభాత వార్తలో కూడా మనకు ఈ న్యూస్ కవర్ చేయడం జరిగింది. 12 నుండి హెడ్సెట్ అప్లికేషన్లు నోటిఫికేషన్ రిలీజ్ చేసిన కేయూవీసీ కన్వీనర్. బీఎడ్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ 2025కు ఈ నెల 12 నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని కాకతీయ యూనివర్సిటీ అధికారులు తెలిపారు. ఈ మేరకు ఆదివారం KUVC K Pratap Reddy, convener B Venkatramareddy varsity అధికారులతో కలిసి తెలంగాణ ఎడ్సెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నెల 12 నుంచి 13వ తేదీ వరకు, ఈ నెల 12 నుంచి మే 13వ తేదీ వరకు ఎలాంటి ఫైన్ లేకుండా దరఖాస్తు చేసుకోవచ్చు. 250 రూపాయల లేట్ ఫీజుతో మే 20 వరకు, 500 రూపాయల లేట్ ఫీజుతో మే 24 వరకు అప్లై చేసుకునే ఛాన్స్ ఇచ్చారు. అర్హత కలిగిన అభ్యర్థులంతా ఆన్లైన్లో దరఖాస్తులు సబ్మిట్ చేయాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు 550 రూపాయలు, మిగతా వాళ్ళు 750 రూపాయలు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాగా జూన్ 1వ తేదీన ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు 2 సెషన్లలో ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందని మరి జూన్ జూన్ 1న ఉదయం ఆఫ్టర్నూన్ సెషన్స్లో మరి ఎడ్సెట్ ఎగ్జామ్ ఉంటుంది, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందని మరి కేయూ యూనివర్సిటీ నుంచి ఎడ్సెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ నెల 12 నుంచి మే 13వ తేదీ వరకు దాదాపు 2 నెలలు అప్లై చేసుకునే అవకాశం కల్పించారంటూ ఇక్కడ మనకు న్యూస్ చూడాలా. నెక్స్ట్ జూన్ 1న టీజీ ఎడ్సెట్, ఇది మరొక ఈనాడులో వచ్చినటువంటి న్యూస్ ఎడ్సెట్ నోటిఫికేషన్కి సంబంధించి. ఇక కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశాలకు సంబంధించిన వార్త ఇది. విద్యార్థుల సమగ్ర వికాసానికి చిరునామాగా నిలుస్తున్నాయి కేంద్రీయ విద్యాలయాలు. 1వ తరగతిలో ప్రవేశం పొందితే +2 వరకు నిశ్చితంగా చదువుకోవచ్చు. సిబిఎస్ఈ కరికులంతో ఒత్తిడి లేని నాణ్యమైన విద్యను నామమాత్ర రుసుముతో పొందవచ్చు. సువిశాల ప్రాంగణాలు, సుశిక్షితులైన బోధనా సిబ్బంది, ఆట స్థలం, అన్ని సౌకర్యాలు కేంద్రీయ విద్యాలయాల ప్రత్యేకత. ఈ సంస్థల్లో ప్రవేశాలకు ప్రకటన వెలువడినదంటూ ఇక్కడ కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశానికి సంబంధించిన వార్త మనకు ఈనాడులో రావడం జరిగింది. ఇక వివిధ సంస్థల్లో ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ నోటీస్ బోర్డు ఇవ్వడం జరిగింది. ఐటీఐ లిమిటెడ్లో మేనేజర్లు, ఐటీఐ లిమిటెడ్ బెంగళూరు వివిధ విభాగాల్లో 41 ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరడం జరుగుతుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Business development, estate management, civil, legal, project management, network security, data centre, IT. ITI limited బెంగళూరులో సంబంధించి నోటిఫికేషన్ అది. తర్వాత నాగపూర్లోని Jawaharlal Nehru aluminium research development and design centre ఒప్పంద ప్రాతిపదికన 8 సైంటిస్ట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతా ఉంది. అదేవిధంగా Indian Institute of Chemical Technology IICT, Indian Institute of Chemical Technology తాత్కాలిక ప్రాతిపదికన 11 ప్రాజెక్టు పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తుందంటూ హైదరాబాద్లోని ఐఐసిటిలో. అదేవిధంగా హైదరాబాద్లోని MSME tool room, Central Institute of Tool Design fixed term ప్రాతిపదికన క్రింది ఖాళీల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. ఏంటి ఏంటి అవి? Maintenance engineer mechanical, CNC electric machine maintenance engineer, production planning and control supervisor, quality inspector engineer. ఈ విధంగా మరి హైదరాబాద్లోని ఎంఎస్ఎంఈలో ఇక్కడ టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. ఇక 12 నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 12 నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ ప్రారంభం కానున్నాయంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 12న ప్రారంభం కానున్నాయి. అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ అధ్యక్షుడు, ప్రధాన ప్రతిపక్ష నేత, మాజీ సీఎం కేసీఆర్ హాజరు కానున్నారు. బడ్జెట్ సమావేశాలకు హాజరు కావాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శాసనసభ సమావేశాన్ని నిర్వహించనున్నారు. కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు సమావేశం కానుంది. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలకు ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. ఇదంతా రాజకీయ వార్త ఉంది, మనకు అవసరం లేదు. 12 నుంచి మనకు అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ ప్రారంభం కానున్నాయంటూ వార్తగా మనం చూడాలా. వెబ్సైట్లో 10th hall tickets, 10వ తరగతి పరీక్షల హాల్ టికెట్స్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. విద్యార్థులు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని ఆదివారం ప్రకటనలో వెల్లడించారు. లేదంటే సంబంధిత పాఠశాల నుంచి పొందవచ్చని సూచించారు. ఇతర వివరాల కోసం ఈ నెంబర్కు కాల్ చేయాలని. ఇక 58వ టైగర్ రిజర్వ్గా మాధవ్ జాతీయ పార్క్. మధ్యప్రదేశ్లోని మాధవ్ జాతీయ పార్క్ను 58వ అభయారణ్యం టైగర్ రిజర్వ్గా ప్రకటించారు. ఈ విషయాన్ని శనివారం కేంద్ర పర్యావరణ మంత్రి భూపీందర్ యాదవ్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. దీనిపై ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం హర్షం వ్యక్తం చేశారు. వన్యప్రాణుల ప్రేమికులకు ఇది అద్భుతమైన వార్త. జంతువులను రక్షించడంలో, భూమి సుస్థిరతను కాపాడడంలో భారత్ ఎప్పుడు ముందంజలో ఉంటుందని ప్రధాని ఎక్స్లో స్పందించారు. తాజా పరిణామంతో మధ్యప్రదేశ్లోని అభయారణ్యాల సంఖ్య 9కి చేరుకుందంటూ మధ్యప్రదేశ్లోని మాధవ్ నేషనల్ పార్క్ను 58వ టైగర్ రిజర్వ్గా ప్రకటించారంటూ ఇది కరెంట్ అఫైర్ పరంగా ముఖ్యమైనదిగా భావించవచ్చు. అభ్యర్థిత్వం అనూహ్యం. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్. ఎమ్మెల్యే కోటా అభ్యర్థులను ప్రకటించిన అధిష్టానం ఒక సీటు మిత్రపక్షమైన సిపిఐకి కేటాయింపు. అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ సామాజిక న్యాయం, ఎస్సీ ఎస్టీతో పాటు మహిళకు సీటు కేటాయింపు. అనూహ్యంగా తెరపైకి రాములమ్మ పేరు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ మేరకే అవకాశం. అద్దంకి దయాకర్కు ఎట్టకేలకు దక్కిన ఛాన్స్. శంకర్ నాయక్ సీనియర్ నేతలందరి మద్దతు. అంతా సీఎం రేవంత్ రెడ్డి సూచించిన వారే. నేటితో ముగియనున్న నామినేషన్ల గడువు అంటూ మరి అద్దంకి దయాకర్ గారికి ఎన్నాళ్ళ నుంచో పదవి ఎన్నోసార్లు ఆశించగా ఆశాభంగం ఎదురైన నేపథ్యంలో ఈసారి మరి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి దక్కినట్టుగా మనం చూడాలా. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు పార్టీలు అనూహ్యంగా అభ్యర్థిత్వాలను ప్రకటించాయి. కాంగ్రెస్ తన అభ్యర్థులుగా విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయకులను ప్రకటించింది. ఇక ఎప్పటి నుంచో అధ్యక్ష అని అనాలని కోరుకుంటున్న దాసోజు శ్రవణ్కు దాసోజు శ్రవణ్ను బీఆర్ఎస్ ఎంపిక చేసింది. అదేవిధంగా మిత్రపక్షం సిపిఐకి కాంగ్రెస్ ఇచ్చిన సీటులో, ఆ సిపిఐకి ఇచ్చినటువంటి సీట్లో సిపిఐ ఎవరిని సెలెక్ట్ చేసింది? నెల్లికంటి సత్యం పేరును ఖరారు చేసింది. ఈసారి విశేషం ఏంటంటే నల్గొండ జిల్లా జాక్పాట్ కొట్టడం. ఆ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్సీ, ఇక్కడ మొత్తం ఐదుగురు ఎమ్మెల్సీలో అన్ని పార్టీల నుంచి చూసినట్టయితే టోటల్ 5 ఎమ్మెల్సీలో అంటే కాంగ్రెస్ నుంచి ముగ్గురు, మిత్రపక్షమైనటువంటి సిపిఐ నుంచి ఒకరు, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి ఒకరు, మొత్తం ఐదుగురులో నలుగురు నల్గొండ జిల్లాకు చెందిన వారే ఉన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్, బీసీ వర్గానికి చెందిన నేతను ఖరారు చేసిన పార్టీ అధినేత కేసీఆర్. సిపిఐ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం, బలహీన వర్గాల నేతకు అవకాశం ఇచ్చిన పార్టీ. ఇక ఏపీలో ఇద్దరు బీసీలు, ఒక ఎస్సీకి అవకాశం. ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించిన టీడీపీ. బీటీ నాయుడు, బీద రవిచంద్ర, కావలి గ్రీష్మలకు టికెట్ ఖరారు. ఉత్తరాంధ్ర, కోస్తా సీమలకు సమతూకం. అంటే ఉత్తరాంధ్ర నుంచి ఒకరికి, కోస్తా జిల్లాల నుంచి ఒకరికి, రాయలసీమ నుంచి ఒకరికి టికెట్ ఇచ్చినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఎడ్సెట్ షెడ్యూల్ విడుదల, ఈ నెల 12 నుంచి దరఖాస్తుల స్వీకరణ. ఇక గురుకులాలకు 11,000 కోట్లు. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో 55 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ గురుకులాల ఏర్పాటు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో రాష్ట్రంలో 55 యంగ్ ఇండియా సమీకృత గురుకులాలను 11,000 కోట్లతో ఏర్పాటు చేస్తూ విద్యాశాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసిందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. గతంలో 3 పాఠశాలలకు అనుమతి ఇవ్వగా తాజాగా ఇచ్చిన జీవోతో గురుకులాల సంఖ్య 58కి చేరుకుంటుందన్నారు. వీటికి 11,600 కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో అద్భుతమైన కార్యక్రమాన్ని చేపడుతున్నామని వెల్లడించారంటూ హైదరాబాద్లోని మంత్రుల నివాస సముదాయంలో ఆదివారం ఇతర మంత్రులతో కలిపి విలేకరుల సమావేశం నిర్వహించారంటూ మరి ఇంటిగ్రేటెడ్ గురుకులాలకు 55 ఏర్పాటు చేయనున్నారు. గతంలో 3 ఏర్పాటు చేయగా ప్రస్తుతం 50తో 58 ఇంటిగ్రేటెడ్ గురుకులాలను ఏర్పాటు చేయనున్నారు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా. మరి ఈ గురుకులాలకు 11,000 కోట్లు కేటాయించినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం, రెవెన్యూ సంఘాలతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కొత్త పోస్టుల మంజూరుపై నేతల హర్షం. ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని, శాఖల బలోపేతానికి చర్యలు చేపడుతుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఆదివారం హైదరాబాద్లో ఉద్యోగ సంఘాల ఐకాస డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి నేతృత్వంలో పలు సంఘాలు ఆయన్ను కలిశాయి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉద్యోగుల వేతనాలను నెల మొదటి వారంలోనే ఇస్తున్నాం. క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి కొత్త పోస్టులను మంజూరు చేశారు. గ్రామ పరిపాలనాధికారులు 10,954, కొత్త రెవెన్యూ డివిజన్లు మండలాలకు 361 పోస్టులు, సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లకు 33 పోస్టులు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్నటువంటి భూ సమస్యలను తీర్చేందుకు త్వరలోనే కొత్త చట్టం అమల్లోకి రానుందంటూ పేర్కొన్నారంటూ మరి రెవెన్యూ ఉద్యోగ సంఘాలు ఇటీవల 33 సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులను ఆమోదం తెలిపిన నేపథ్యంలో వారికి ప్రమోషన్ వచ్చే వాళ్ళంతా మరి మంత్రి గారిని కలిసినట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడుతున్న మందకృష్ణ మాదిగ, మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని సీఎం రాజీనామా చేయాలి. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. శాసనసభలో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని సీఎం తన పదవికి రాజీనామా చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణపై చట్టం వచ్చేదాకా రాష్ట్రంలోని అన్ని శాఖల్లో ఉద్యోగాల భర్తీని నిలిపివేయాలని ప్రెస్ మీట్ పెట్టినట్టుగా మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ మ్యాక్సిమం మనకు కవర్ చేయడం, జాబ్ అప్డేట్స్ అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్. ఈరోజు కొద్దిగా నాకు సమయభావం వల్ల కరెంట్ అఫైర్స్ను కవర్ చేయలేకపోయాను, క్షమించాలి. ఎందుకంటే నాకు అర్జెంటు వర్క్ ఉండడం వల్ల కరెంట్ అఫైర్స్ కవర్ చేయలేదు. అయినప్పటికీ మ్యాక్సిమం ఉన్నకాడికి వచ్చినటువంటి జాబ్ అప్డేట్స్ అన్నీ కూడా కవర్ చేసి ఈ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి వీడియోను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best.